హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామందికి జాబ్స్ లేక ఇబ్బంది పడుతున్నారు వారందరికీ శుభవార్త ఇంట్లో కూర్చుని జాబ్ చేసి డబ్బులు ఎలా సంపాదించాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా వరకు చూడండి మీరు చాలామంది ఇంట్లో కూర్చుని చేసే జాబ్స్ ఉంటే బాగుండు అని అనుకుంటారు అలాంటి వారి కోసమే ఈ జాబ్స్ మీరు ఇంట్లో కూర్చుని ప్యాక్ చేసి నెలకు అరవై ఎనిమిది వేల వరకు సంపాదించవచ్చు ఈ పని మహిళలు పురుషులు పెద్దవాళ్ళు స్టూడెంట్స్ ఎవరైనా సరే చేయొచ్చు ఈ జాబ్ చేయడానికి మీకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి ఈ జాబ్ చేయడానికి మీకు ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి ఈ జాబ్లో మీరు ఇడ్లీ దోశ రెడీమేడ్ పిండిని తయారు చేయాలి ఈ మధ్యకాలంలో దోశ ఇడ్లీ బ్యాటర్కి మంచి డిమాండ్ అయితే ఉంది చాలామంది దీనిని కొనడానికి ఆసక్తిని చూపిస్తున్నారు దీనిలో ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు కంపెనీ వాళ్ళు పూర్తి మెటీరియల్ని మీ ఇంటికి పంపిస్తారు ముందుగా ఈ పిండిని ఐదు వందల గ్రాముల చొప్పున తీసుకుని కవర్లో వేసి ప్యాక్ చేయాలి ఇలా అన్ని ప్యాకింగ్ అయిపోయిన తర్వాత పెద్ద కాటన్ బాక్సులు పెట్టి ప్యాక్ చేయాలి దానిపైన ఒక క్యూఆర్ కోడ్ని అతికించాలి మీరు ఏ జాబ్కి అప్లై చేసుకుంటున్నా కూడా ఏటీఎం పిన్ ఓటీపీ లాంటివి అసలు ఎవరికీ చెప్పకూడదు ఇలాంటి ఓటీపీలు చెప్పడం వల్ల మీ బ్యాంక్ ఖాతాలో ఉండే డబ్బును మీరు కోల్పోతారు ఇక ఈ కంపెనీ విషయానికి వస్తే ఇది చాలా జెన్యున్ అండ్ వెరిఫైడ్ కంపెనీ మీరు చేసిన బర్కీ తగినట్టుగా శాలరీ అయితే ఇస్తారు మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు కూడా ఉంటాయి ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయలు శాలరీ ఉంటుంది మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి అక్కడ అప్లై నౌ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి అంటే మీ పేరు తండ్రి పేరు పూర్తి అడ్రస్ రెజ్యూమ్ ఇలా అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి ఇలా అప్లై చేసిన రెండు రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది లేటెందుకు ఫ్రెండ్స్ వెంటనే అప్లై చేసుకోండి చూసారు కదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్